హాయ్ అండి, welcome to Jaya's one kitchen Telugu. ఇవాల్టి స్పెషల్ రెసిపీ double ka meetha. ఏదైనా పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు సమయంలో స్వీట్ రెసిపీస్ కింద double ka meetha కూడా పెడుతూ ఉంటారు. ఈ double ka మీఠాని ఇంట్లోనే సింపుల్ అండ్ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఈ double ka meetha కోసం ఒక టెన్ బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను. ఇవి మెత్తగా కాకుండా కొంచెం డ్రై అయ్యి గట్టిగా ఉంటే double ka meetha అనేది టేస్టీగా ఉంటుంది. అదే బ్రెడ్ ముక్కలు మెత్తగా ఉంటే ఇది bread halwa లాగా తయారవుతుంది. ఇప్పుడు ఈ బ్రెడ్ ముక్కలని సైడ్ ఉన్న బ్రౌన్ కలర్ పార్ట్ తీసివేసి ఒక్కొక్క బ్రెడ్ని ఈ విధంగా నాలుగు భాగాలుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ని హీట్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఈ బ్రెడ్ ముక్కలు ఇందులో వేసుకొని బ్రౌన్ షేడ్ వచ్చే వరకు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే వెంటనే మాడిపోతాయి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత వీటిని తీసి వేరొక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తరువాత సన్నగా కట్ చేసుకున్న జీడిపప్పు, బాదం పప్పు పలుకులు వేసుకొని వీటిని వేయించుకోవాలి. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత ఇందులోనే ఎండు ద్రాక్ష కూడా వేసుకొని మూడిటిని ఈ విధంగా లైట్ బ్రౌన్ షేడ్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత వీటిని తీసి వేరొక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇదే నెయ్యిలో ఈ పది బ్రెడ్ స్లైసెస్కి ఒక వన్ అండ్ హాఫ్ కప్పు వరకు చక్కెర యాడ్ చేసుకోవాలి. ఈ వన్ అండ్ హాఫ్ కప్పు చక్కెర పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు అదే కప్పుతో ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకొని దీన్ని గులాబ్ జాము పాకంలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ double ka మీఠాకి ముదురు పాకం, లేపాకం అవసరం లేదు. ఇది గులాబ్ జాము పాకంలాగా కొంచెం జిగురుగా వస్తే సరిపోతుంది. ఇది తెలియనప్పుడు కరెక్ట్గా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది, చక్కెర మొత్తం కరిగే వరకు. ఇలా పట్టుకున్నప్పుడు పాకం కొంచెం జిగురుగా ఉంటుంది. ఇది గులాబ్ జామ్ పాకమే. ఇప్పుడు ఇందులో మనం వేయించి పెట్టుకున్న బ్రెడ్ ముక్కలు వేసుకోవాలి. వీటన్నిటికీ చక్కెర పాకం పట్టే విధంగా వీటిని అంతా మిక్స్ చేసుకొని ఒక five to seven minutes medium ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడే ఇందులో చిటికెడు ఫుడ్ కలర్ కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి.
చూసారా, ఒక సెవెన్ మినిట్స్ తర్వాత ఈ విధంగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో ఇంతకు ముందు మనం ఏ కప్పుతో అయితే చక్కెర తీసుకున్నామో అదే కప్పుతో వన్ అండ్ హాఫ్ కప్పు వరకు చిక్కటి పాలు యాడ్ చేసుకోవాలి. పాలు పోసుకున్న తర్వాత ఒకసారి అన్నీ మిక్స్ అయ్యేలాగా కలుపుకొని ఇవన్నీ దగ్గర పడే వరకు వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. ఇప్పుడే ఇందులో ఒక హాఫ్ స్పూన్ ఇలాచీ పొడి కూడా వేసుకొని అంతా మిక్స్ చేసుకోవాలి. చూసారా, టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఈ విధంగా దగ్గర పడింది. ఇప్పుడు ఇందులో ఇంతకుముందు మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు, ఎండు ద్రాక్ష వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే ఇవి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇంతేనండి double ka meetha. పెళ్ళిళ్ళు ఫంక్షన్స్లో పెట్టే క్యాటరింగ్ వారి స్టైల్లో డబుల్ కా మీఠాని ఇంట్లోనే టేస్టీ అండ్ హెల్తీగా చేసుకొని ఎలా వచ్చిందో మీరు కూడా ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో simple and tasty healthy recipes కోసం మన ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.